Thank you very much friends, వీడియోని క్లిక్ చేసినందుకు. Please like and subscribe. ఈరోజు మనకి ఒక ఆర్డర్ వచ్చింది. సైట్ మీద కేబిన్లో వాష్రూమ్లో ఫ్లోర్ డ్యామేజ్ అయిందని. ఆ ఫ్లోర్ రిపేర్ చేయడానికి మనకు కావాల్సిన మెటీరియల్ మన బండ్లు లోడ్ చేసుకుందాం. Eighteen mm plywood, vinyl sheet, grinder machine, jigsaw machine, battery drill, చిన్న చిన్న ప్లైవుడ్ ముక్కలు, స్క్రూలు, టూల్ బాక్స్, ప్లంబర్కి సంబంధించిన టూల్ బాక్స్ కూడా కావాలి మనకి. ఒకసారి చెక్ చేసుకుందాం అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో. ఇది ప్లంబర్కి సంబంధించిన టూల్ బాక్స్. ఆ టూల్ బాక్స్ ఏమో మనది. ఇప్పుడు మనకు లొకేషన్ కావాలి. లొకేషన్ ఓపెన్ చేసి చూద్దాం ఎన్ని కిలోమీటర్లు ఉంది, ఏ టైం వరకు మనం చేరుకోగలుగుతాం అనేది. లొకేషన్ అయితే ఓపెన్ అయింది. అరవై ఐదు కిలోమీటర్లు చూపిస్తుంది. ఒక గంట ఆరు నిమిషాల వరకు చేరుకుంటామని చెప్తుంది. కానీ చూద్దాం, ఒకవేళ ట్రాఫిక్ గిన్నె లేకపోయినంటే ఒక గంట ఆరు నిమిషాలలో చేరుకుంటాం. ట్రాఫిక్ ఉంటే కొంచెం లేట్ అవుతుంది. వాష్రూమ్లో ఫ్లోర్ డ్యామేజ్ వల్ల కస్టమర్ ఊకే కాల్ చేస్తుండు. ఇప్పటికీ మూడు సార్లు కాల్ చేసిండు తొందర రమ్మని. సిటీలో కొంచెం ట్రాఫిక్ ఉండే, అందుకని కొంచెం లేట్ అయిపోయింది. ఒక నలభై నిమిషాలు అట్లా లేట్ అయింది మనకి. అయినా ఫాస్ట్గా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్లోర్ డ్యామేజ్ ఉండడం వల్ల వాష్రూమ్ వాడుకుంటేందుకు ఛాన్స్ లేదని ఫోన్ చేస్తుండు okay customer. On the spot మనం సైడ్కి ఏరుకోగానే పని స్టార్ట్ చేయాలి. ఓపెన్ చేసి చూద్దాం డోరు. ఇది మన సైట్లో ఉన్న కేబిన్ కస్టమర్ది వాష్రూమ్ ఇది. ఓహో, ఫ్లోర్ డ్యామేజ్ ఎక్కువనే అయింది. మనం పని స్టార్ట్ చేద్దాం ఫాస్ట్గా. ఫస్ట్ వెస్టర్న్ డబ్ల్యూసి తీసేయాలి, అట్లనే వాష్ బేసిన్ కూడా తీసేయాలి. అయితేనే మనకు ఫ్లోర్ రిపేర్ చేయడానికి వీలుంటుంది. మనం ఒక చిన్న ఉలి సుత్తి పట్టుకొని పైన ఉన్న విన్నల్ షీట్ కట్ చేద్దాం. ఇది కట్టేసిన తర్వాత కింద సిమెంట్ షీట్ వెళ్తుంది. ఆ సిమెంట్ షీట్ని గ్రైండర్ తోటి కట్ చేయాలి. గ్రైండర్ తోటి కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా మనకు ఫస్ట్ సేఫ్టీ కావాలి. గ్లౌజులు వేసుకొని ముక్కుకి మాస్క్ పెట్టుకొని కట్ చేసి స్టార్ట్ చేద్దాం. మాస్క్ పెట్టుకోకపోతే చాలా కష్టం. ఈ సిమెంట్ షీట్ గ్రైండర్ తోటి కట్ చేసేటప్పుడు సిమెంట్ పౌడర్ లాగా ఈ పొడి బయటకు వస్తుంది. ఆ పొడి వల్ల మనకి జలుబు అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కసారి జలుబు అయితే రెండు మూడు రోజులు మాత్రం విడిచిపెట్టదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం మాస్క్ పెట్టుకొని గ్లౌజులు వేసుకొని సేఫ్టీ కొద్దీ పని చేయాలి. ఆ గ్రైండర్ను కూడా మంచిగా పట్టుకోవాలి, లేదంటే గ్రైండర్ అటు ఇటు పోయి చేతి మీదకి వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ సిమెంట్ షీట్ కట్ అయిన తర్వాత మనం ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్ కట్ చేద్దాం. ప్లైవుడ్ వేసి పైన వినియల్ షీట్ వేసేయడమే. ఇప్పుడు మనం ప్లైవుడ్ కట్ చేసుకుందాం ఎయిటీన్ ఎంఎం. ప్రతిదానికి కంపల్సరీ గ్లౌజులు వేసుకోవాలి, ఎందుకంటే మనకు సేఫ్టీ ముఖ్యం. ప్లైవుడ్ కట్ చేసిన తర్వాత ఒకసారి సెట్ చేసి చూద్దాం, కరెక్ట్ సెట్ అవుతుందా మరి కాదా అని. ఇది మన టూల్ బాక్స్. సెట్టింగ్ అయితే అయిపోయింది. మిగతా ప్లైవుడ్ పీసులు కూడా సెట్ చేద్దాం. ఈ ప్లైవుడ్ ముక్కలన్నీ సెట్ అయిన తర్వాత స్క్రూలు వేసి వినైల్ షీట్ వేసేయడమే. వినైల్ షీట్ వేసిన తర్వాత డైరెక్ట్ ఇంకా డబ్ల్యూసీ వాష్ బేసిన్ ఫిట్ చేయడమే.
ఆ విన్నర్ షూట్.
మన ప్లంబర్ని పట్టుకొద్దాం ఇవి ఫిట్ చేయడానికి. ప్లంబర్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వేసే ప్రయత్నం అయితే చేస్తుండు. ఈ డబ్ల్యూసీకి ఇటొక స్క్రూ అటొక స్క్రూ వేస్తే అది ఫిట్ అయిపోయినట్టే లెక్క. డ్యామేజ్ అయిన ఫ్లోర్కి రిపేరింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. కానీ కస్టమర్కి ఈరోజు వాష్రూమ్ వాడుకోవడం కుదరదు, ఎందుకంటే వాళ్ళు వాడుకుంటే నీళ్లు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. మిగిలిపోయిన మెటీరియల్స్ మన బండిలో లోడ్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం, ఎందుకంటే ఏ ఒక్క మెటీరియల్ ఇక్కడ సైడ్ మీద వదిలిపెట్టి పోయినా కానీ మళ్ళీ మనకే నష్టం. ఇంకా బయలుదేరుతాం ఫ్రెండ్స్. ట్రాఫిక్ ఏం లేకపోతే తొందరగా ఏరుకుంటాం, ట్రాఫిక్ ఉంటే లేట్ అయిపోతుంది. మధ్యాహ్నం లంచ్ చేయలేదు కాబట్టి ఆకలి అవుతుంది. చూద్దాం ఏ టైంకి ఏరుకుంటాం అన్నది. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ ఫార్టీ అవుతుంది. ఇంకా మెల్లమెల్లగా బయలుదేరుతాం. వీడియోలో ఏమైనా మిస్టేక్ ఉంటే దయచేసి కామెంట్ రూపకంలో తెలియజేయగలరు. ఆకలి దంచుతుంది, మనం అనుకున్నట్టే అయింది. సిటీ ఎంట్రీ కాగానే ట్రాఫిక్ ఫుల్ ఉంది. టైం ఏమో ఇప్పుడు నాలుగు నలభై ఏడు నిమిషాలు అవుతుంది సాయంత్రం. పక్కకి ఏదైనా హోటల్ చూసుకొని కొంచెం టిఫిన్ లాగా వేద్దాం. నాలుగు వడలు రెండు ఛాయలు తీసుకున్నాం friends. Please like and subscribe మర్చిపోవద్దు.